నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ప్రార్థించబోయే డిస్టిక్ నేము ఫిరోజ్పూర్. పంజాబ్లో ఉన్న ఫిరోజ్పూర్ గురించి మనమంతా కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న నా దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఫిరోజ్పూర్ని బట్టి నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ఫిరోజ్పూర్లో ఉన్న 5 మండలాలను బట్టి, 1015 గ్రామాలను బట్టి నీకు వందనాలు ప్రభువా. అక్కడున్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. అందులో ఉన్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, కుటుంబాలు ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. వారికి రక్షణ మారు మనసును మీరు అనుగ్రహించండి ప్రభా. నాయనా, వారికి నీ సువార్తను తీసుకుని పోండి అయ్యా, కృప చూపించండి నాయనా. వారిని పరిపాలించున్న నాయకులను, అధికారులను నీ చేతులకు అప్పగిస్తున్నాము. వారికి కూడా రక్షణ మారుమనసును దయచేయండి. నీతి న్యాయంతో పనిచేయడానికి సహాయం చేయండి. వారి ఎడల దయ కలిగి ఉండడానికి కృప చూపించండి. అలాగే ప్రభా, ఈ యూట్యూబ్లో నాతో కలిసి ఏకీభవిస్తున్న నా ప్రియమిత్రులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన ఆత్మను దయచేయండి. వారందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ ఫిరోజ్పూర్ని, అక్కడున్న 5 మండలాల్ని, 1015 గ్రామాల్ని నీ కనికరానికి, నీ చేతులకు, నీ కృపకి అప్పగించుకుంటూ ఈ ప్రార్థనని నువ్వు ప్రైజింగ్గా మారుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.